Friends, good morning, welcome to Gudiya's vlogs. So time వచ్చేసి 9:30 అవుతుంది. ఇప్పుడే మన మొత్తం ఇంట్లో పని అయితే లూకడం, తుడవడం, బాసన తోమడం అవన్నీ అయిపోయాయి. బయట కూడా చూస్తారా మీరు కొంచెం? బయట కూడా చూడండి ఎంత క్లీన్ ఉందా. సో నేనైతే ఇప్పుడు పాల ప్యాకెట్కి వెళ్తున్నా. పాల ప్యాకెట్ లేదు చాయ్ పెట్టుకోవడానికి. సో మా మరిది అండ్ మా ఆయన లేచేవరకు పాల ప్యాకెట్కి అయితే వెళ్తా. మా ఆయన లేచినాడు. సో అతను టీ అడిగినాడు, పాలు లేవనేసి నేను ఆగిన, పోయేసి వస్తాను అనేసి. సో చూపిస్తాను చూడండి, కిచెన్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది, చూసేసారా? ఇప్పుడు పాల ప్యాకెట్కి పోయి, సో పాల ప్యాకెట్కి అయితే పోదాం. క్లీనింగ్ అయితే అయిపోయింది కదా మన హౌస్ అయితే. పాల ప్యాకెట్ పోయి పాలు తెచ్చుకొని చాయ్ పెట్టుకుందాం, ఓకేనా? బాయ్. క్లైమేట్ అయితే ఎంత కూల్ ఉంది ఇవాళ. నిన్నటిదాకా బాగా ఎండలు కొట్టినాయి. అండ్ క్లైమేట్ అయితే, ఇది మా అపార్ట్మెంట్. అండ్ క్లైమేట్ అయితే ఎంత కూల్గా ఉందంటే, మనం పాల ప్యాకెట్ పోవాలంటే దగ్గర దగ్గర ఒక 300 meters, 250 to 300 meters నడవాలి మా ఇంటి నుంచి. మార్నింగ్ మార్నింగ్ 9:30 అవుతుంది. ఇంకా 9:30 లాగా ఉందా? అస్సలు లేదు 9:30 లాగా. చూడండి ఇక్కడ మొత్తం. చాయ్ అయితే అయింది. సో ఇప్పుడైతే చాయ్ టీ తాగుదాం. మా ఆయన కూడా లేచినాడు, మా మరిది కూడా లేచినాడు. వీళ్ళకి కరెంటు పోయింది, నిద్ర మెలక అయిపోతుంది. సో ఫైనల్లీ చాయ్ అయితే తాగుతున్నాం. మా పాప లేచింది. హాయ్ చల్.
హాయ్.
మా పాప బ్రేక్ఫాస్ట్ చూడండి. తినమంటే మ్యాగీ అడుగుతుంది, తినమంటే ఇట్లా చేసింది. హాయ్ చల్.
Hi.
Good morning. Morning. ఏంది గుడి ఇది?
మే.
ఆ? ఆ? మీ మ్యాగీ అన్నికి రాదు, మ్యా నే అంటది. ఎట్లా తింటారు చెప్పదు, చూపి. ఎట్లా తింటారు చూపి. Wow, good girl Gudiya. కొంచెం పెట్టుకుంటుంది, ఆమె బాటిల్లో వాటర్ తాగుతుంది మళ్ళీ. వస్తలే, ఇట్లా తాగు. తాగు. వస్తుందా? నాకు మళ్ళా.
ఏం చేస్తున్నా అత్తమ్మ?
పప్పుచారు వర్షాన్ని దీన్ని చేసినావు కదా, కొంచెమే ఉంది పప్పు. ఇగో పసుపు, కొంచెం పసుపు, నీళ్ళు, ఆయిల్ కొంచెం, పప్పు ఉడకబెడుతున్నా. ఇది మునంకాయలు, టమాటా, ఉల్లిగడ్డ, చింతపండు. పప్పు ఉడికినాక మళ్ళీ చూద్దాం.
ఓకే అత్తమ్మ పప్పు.
వర్ష పప్పు అయితే ఉడికింది. ఇగో కొంచెం పప్పు ఉడికింది కదా,
అది రబ్బర్ పోయినట్టుంది అత్తమ్మ.
దీంట్లో ఇప్పుడు మునంకాయలు వేసుకుందాం.
ఓకే. దా మా పాప చూడండి ఎట్లా ఆడుతుందో.
ఇగో రెండు టమాటాలు కట్ చేసి, ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ ఇట్లా పెద్ద పెద్ద కట్ చేసుకోవాలి.
ఓకే. ఏమైంది మమ్మీ? మమ్మీ
தண்ணியா நீ அதில் ஊற்றுவே தண்ணி சாக் பீஸில் ஊற்றுவேல.
చూసినావా ఎట్లా అడుగుతుంది మా పాప? కప్పుల తన్ని అంటుంది చూసినావా? వాటర్ ఏమంటుంది? ఆ వాటర్ తీసుకొని ఇప్పుడు ఆ చాక్ పీస్లో పోసి ఆడుతుంది. వాటర్ తాగానికి అడగది.
குடி.
ఇక్కడ తాగమంటే తాగది, తీసుకొని మెల్లగా పోతుంది. అగో మెల్లగా పోయి ఆడ వాటర్ అంతా చాక్ పీస్లో పోసి ఆడుతుంది.
వేసినామా ఆనియన్స్ అవన్నీ వేసినాం కదా.
చూపెత్తమ్మా. ఆనియన్, టమాటా, ఇంక మునక్కాయలు.
అంటే కొంచెం వాటర్ లెక్క చారు లెక్క ఉండాలనేసి, గట్టిగా ఉంటే తినబుద్ధి కాదు కదా, కొంచెం చారు.
చింతపండు వేసుకుంటున్నావా?
ఇది చింతపండు అందులోనే పోసాను. ఆల్రెడీ అందులో పసుపు వేసినాం కదా, మళ్ళీ కొంచెం అంత పసుపు వేసినాము కొంచెం, లేకుంటే వైట్ వైట్ కొడుతుంది.
అవును, ఉడకబెడేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా.
కారం కొంచెం కారం, సాల్ట్,
మనకు టేస్ట్ తగ్గట్ట.
టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇప్పుడు అవి
కొంతమంది ఉప్పు తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళ టేస్ట్ తగ్గట్టు.
ఇది ఇప్పుడు బాగా మసలాలి కొంచెం.
ఓకే.
ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, ఈ మునంకాయలు కొంచెం ఉడికేంత వరకు బాగా మసిలినాక తాలింపు వేసుకోవాలి ఇంకా అంతే.
మునక్కాయలు ఉల్లిగడ్డ ఉడకాలంటావు.
ఉల్లిగడ్డ కాదు కానీ మునంకాయలు ఉడకొద్దా? ఉడకాలి కదా.
మనం అట్లనే ఉడకబెడితే ఏమైతే అది మ్యాష్ అయిపోతాయి. కొంచెం సేపు ఉడకని.
అయినా అట్లా ఉడకబెట్టినా అని మనకి పప్పు చారు దానికి రసం ఏమి లోపలికి పోదు కాబట్టి సప్ప ఉంటుంది. అదే ఇట్లా అయితే దాని జ్యూస్ బి కొంచెం లోపలికి పోతుంది, కొంచెం టేస్ట్ అవుతుంది మనకు కూడా.
పప్పు ఉడికిన తర్వాత బగాయించుకోవాలి.
ఓకే అత్తమ్మ. అయిందా చత్తమ్మ?
మునక్కాయ ఉడికిండొచ్చు.
చాకి ఎలా మనం
స్పూన్ స్పూన్.
అగో మళ్ళీ వచ్చింది చూసినా, చెప్పినా కదా ఇప్పటిదాకా మీకు. అగో చాక్ పీస్ మొత్తం ఎట్లా చేసుకుంది, గుంజుకుంటే ఏడుస్తుంది మొత్తం చేతులన్నీ చాక్ పీస్ వాటర్ వేసి ఆడింది. ఉడికింది అత్తమ్మ?
మునక్కాయ ఉడికింది, దీన్ని బగారేసింది. ఇట్లా ఉడికిస్తుంది.
బాగుంది. అండ్ ఇంకా మంచిగా సాంబార్ మసాలా అవన్నీ వేసుకుని ఇంకా వేసి అత్తమ్మ.
వేసి పప్పు తాలింపు వేసుకోవాలి అంతే. వేడిగా అయినాక ఆవాలు, జీలకర్ర,
ఆవాలు,
ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి బదులు నేను పెరుగు మిర్చి వేసుకుంటున్నా, ఎందుకంటే పెరుగు మిర్చి వేసుకుంటే అట్లయినా తినేయచ్చు కదా.
అవును, ఎండుమిర్చి వేస్తే చాలామంది తీసి పెట్టేశారు కదా, పెరుగు మిర్చి అయితే తినవచ్చు.
అందుకే ఒక తినేయచ్చు అనేసి నేను పెరుగు మిర్చి వేసుకుంటున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం అంత కరివేపాకు, కొంచెం.
అయిండొచ్చు అత్తమ్మ.
అయిందా?
అయ్యింది. ఇందులో వేసేసుకుంటే పప్పు రెడీ అయింది. ఇంతే, పప్పు మునంకాయ, పప్పు మునంకాయ రెడీ.
ఓకే, టుడే స్పెషల్ పప్పు మునక్కాయ. స్పెషల్ అంటే డోలో రొటీన్ అనుకోండి.
పప్పు మునంకాయ, బీనీస్ కర్రీ.
ఇది Beans curry.
మధ్యాహ్నం చేసిన బీనీస్ కర్రీ అట్లనే ఉందని కొంచెం పప్పు చేసిన. రెండు కాంబినేషన్ ఇవాళ నైట్.
ఓకే, సో ఇవాళ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసేసి 9:30 అవుతుంది. సో ఇప్పుడు డిన్నర్ టైం అవుతుంది. సో బాయ్, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే మేము మీకు డైలీ ఏమేమి వీడియో చేయాలో మేము చేస్తాం మీకు. ఓకేనా? హోమ్ టూర్ చేయాలా, ఏం చేయాలి, మీరు ఒకసారి కమెంట్లో కమెంట్ చేయండి. బాయ్.